విజయవాడలో సీఎం చంద్రబాబు పర్యటన ఇంకా కొనసాగుతున్న దృశ్యాలు TV9 screen లో చూస్తున్నాం. సీఎం చంద్రబాబు సహాయక చర్యలని ప్రత్యక్షంగా పర్యవేక్షిస్తున్న దృశ్యాలు మనం చూడొచ్చు. సింగ్ నగర్ లో సహాయక చర్యలపై ఆరా తీశారు ముఖ్యమంత్రి. వరద గుప్పిట్లో ఉంది విజయవాడ నగరం అన్నారు ముఖ్యమంత్రి. వరద ప్రభావిత ప్రాంతాల్లో ఆయన పర్యటిస్తున్న లైవ్ దృశ్యాలు మనం చూస్తున్నాం. కలెక్టరేట్ లోనే బస చేసే ప్రయత్నం చేస్తున్నారు ఆయన. బోట్లో స్వయంగా వెళ్లి బాధితుల కష్టాలను చూశారు. బాధితుల కష్టాలు తీర్చే వరకు ఇక్కడే ఉంటానంటూ ప్రకటించారు ముఖ్యమంత్రి. జాతీయ విపత్తుగా ప్రకటించాలని కేంద్రాన్ని కోరుతామన్నారు సీఎం చంద్రబాబు నాయుడు. పూర్తి సమాచారం మా ప్రతినిధి ఈశ్వర్ లైవ్ లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. ఈశ్వర్, ఏకంగా ముఖ్యమంత్రి వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తున్నారు, అలాగే కలెక్టరేట్ లో బస చేయనున్నట్టు తెలుస్తున్నారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ఏంటి?
వరద బాధితులు ఎంతమంది ఉంటారో అన్నది అంచనా సాధారణంగా ఈ సాయంత్రం వరకు జరగలేదు. కానీ ముఖ్యమంత్రి ఒకసారి ఈ సాయంత్రం సింగ్నగర్లో పర్యటించిన తర్వాత దాదాపు 2,75,000 మంది ఆ ప్రాంతంలో ఉన్నారు. 1,00,000 కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళలో కనీసం ఒక 2 లక్షల మంది అయినా ఇప్పటికీ వరదలో చిక్కుకుని ఉండొచ్చు. వాళ్ళందరినీ చూశాక నేను ఇంటికి వెళ్ళాలనిపించలేదు. అందుకే వాళ్ళకి ధైర్యాన్ని ఇవ్వాల్సిన అవసరం ఉంది, వాళ్ళకి భరోసాని ఇవ్వాల్సిన అవసరం ఉంది, వాళ్ళకి భద్రత ఇవ్వాల్సిన అవసరం ఉంది. కాబట్టి వాళ్ళందరూ సాధారణ పరిస్థితుల్లోకి వచ్చేదాకా నేను కూడా కలెక్టరేట్లోనే ఉంటాను అన్నట్టుగా ఆయన అందరికీ భరోసా కల్పించేందుకు ఒక ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడే కలెక్టరేట్ ఉండబోతున్నారు. ఈ కొద్దిసేపటి క్రితమే మళ్ళీ ఆయన ఒకసారి సింగ్నగర్ ఎక్కడైతే వరద ముంపు ప్రభావం ఎక్కువగా ఉందో ఆ ప్రాంతానికి వెళ్ళారు. సెక్యూరిటీ వారించినా కూడా ఆయన వాళ్ళకి బాధితులకి భరోసా ఇవ్వాల్సిన అవసరం ఉంది. చాలా దయనీయమైన పరిస్థితుల్లో అక్కడ లక్షలాది మంది ఇబ్బందులు పడే అవకాశం ఉంది. కాబట్టి ఈ రాత్రికి వీలైనంత సహాయం చేయగలిగినంత సహాయం వాళ్ళకి చేయాల్సిన అవసరం ఉంది. రేపటి నుంచి హెలికాప్టర్లు రాబోతున్నాయి. అదే సమయంలో అనేక బోట్లు, పవర్ బోట్లు రాబోతున్నాయి. అప్పుడు రేపటి నుంచి వాళ్ళని రెస్క్యూ చేయడం ఈజీ, కానీ రాత్రికి మాత్రం వాళ్ళని రెస్క్యూ చేయాల్సిన అవసరం ఉంది, రీహాబిలిటేషన్ చేయాల్సిన అవసరం ఉంది, వాళ్ళకి ఆ పునరావాసాల్లోకి తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఎవరైనా పెద్దవాళ్ళు కానీ చిన్నపిల్లలు కానీ ఉంటే వాళ్ళని రాత్రికి రాత్రే తరలించాల్సిన నేపథ్యం కూడా ఉంది. కాబట్టి వీలైనంత మానవ ప్రయత్నం చేయదగినంత చేసే అవకాశాన్ని ఆయన గట్టిగా ఎక్సర్సైజ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ సమయంలో కూడా తాను అక్కడ ఉంటే మరింత ఎఫెక్టివ్గా అధికారులు కూడా ఎక్కువ.
ఎస్ ఈశ్వర్, నైట్ ఏ సమయం వరకు ముఖ్యమంత్రి వరద ప్రభావిత ప్రాంతాలను పర్యవేక్షించే అవకాశాలున్నాయి? ఆల్రెడీ అర్ధరాత్రి కావస్తోంది. ముఖ్యమంత్రి ఏ సమయం వరకు ఇంకా వరద ప్రభావిత ప్రాంతాలని ఇంకా పర్యవేక్షించబోతున్నారు? ఎప్పటి వరకు ఉండబోతున్నారు ఆయన అక్కడ?
ప్రధానంగా సింగ్ నగరు, ఆర్ఆర్ రాజరాజేశ్వరిపేట ఇట్లాంటి ప్రాంతాలకి ప్రస్తుతం ఆయన వెళ్ళారు. ఇంకొక గంట పాటు అక్కడ పర్యటన కొనసాగే అవకాశం ఉంది. కానీ అక్కడ పరిస్థితులు అయితే చాలా ప్రతికూలమైన పరిస్థితులు. పవర్ లేదు, లోపలికి వెళ్ళడానికి బోట్లు లేవు, ముఖ్యమంత్రి వెళ్ళడానికి కూడా బోట్లో వెళ్లాల్సిందే. ఒకవేళ వెళ్ళినా అక్కడ పూర్తిగా చీకటమయం కాబట్టి ఎవరు ఎక్కడున్నారో తెలుసుకోలేని పరిస్థితి. వాటన్నిటికంటే కూడా అక్కడికి వెళ్ళడం ద్వారా అధికారుల్లో ముఖ్యమంత్రి స్వయంగా ఇక్కడికి వచ్చారు కాబట్టి ఇంకా మరింత బాధ్యతగా చేయాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా మరింత ఎఫెక్టివ్గా వాళ్ళందరినీ ఎంత రాత్రి అయినా కూడా ఇంకా కష్టపడి బాధితుల దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేసే అవకాశం ఉంటుందన్న దానికోసం ముఖ్యమంత్రి వెళ్ళడం జరిగింది. మరొక గంట పాటు ఆయన ప్రయాణం అక్కడ టూర్ చేసే అవకాశం ఉంటుంది. అక్కడ బాధితుల్ని వీలైనంత వరకు బాధితులకి ధైర్యం చెప్పే ఆయన అంశాన్ని పరిశీలిస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. ముఖ్యమంత్రి సాయంత్రం నుంచి అక్కడ వరద పరిస్థితిని చూశాక చెలించిపోయిన ముఖ్యమంత్రి సాయంత్రం కలెక్టరేట్కి వచ్చినప్పటి నుంచి వాళ్ళని ఎలా రెస్క్యూ చేయాలి, వాళ్ళని ఎలా రీహాబిలిటేట్ చేయాలి, వాళ్ళని అక్కడి నుంచి రీలొకేట్ ఎలా చేయాలన్న దాని మీదే పూర్తి స్థాయిలో ఆయన అందరు అధికారులతో అనేక సార్లు మాట్లాడారు. అదేవిధంగా హోటల్ అసోసియేషన్స్ కావచ్చు, లేకపోతే అందుబాటులో ఉన్న అక్షయ పాత్ర లాంటి సంస్థలను పిలిచి వాళ్ళకి అత్యవసరంగా భోజనాన్ని ఇవ్వాల్సిన అవసరాన్ని వాళ్ళకి చెప్పి వాళ్ళ చేత వండించి మరీ మళ్ళీ ఇక్కడికి పంపిస్తున్నారు. ప్రస్తుతం కూడా వీలైనంత వరకు ఎక్కువ మందికి ఆహారాన్ని అందించే ప్రయత్నం చేస్తున్నారు. అలాగే అదేవిధంగా విజయవాడలో ఉన్న మొత్తం అన్ని హోటల్స్లో ఉన్న ఫుడ్ కావచ్చు, లేకపోతే ఇతర ప్రాంతాల్లో ఉన్న వాటర్ కావచ్చు, లేకపోతే ఇంకా బిస్కెట్ లాంటివి రాత్రికి ఇబ్బంది లేకుండా వీలైనంత చేర్చే విధంగా చేస్తున్న ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఒకవైపు వరద ముంపు ఏదైతే ఉందో అది తగ్గే అవకాశం ప్రస్తుతం కనిపించట్లేదు. ఎప్పుడు లోపల తగ్గుతుందో కూడా చెప్పలేని పరిస్థితి కాబట్టి ప్రస్తుతం మనం చేయగలిగింది వాళ్ళని గుర్తించాలి, ఎవరెవరు ఎక్కడ ఇబ్బంది పడుతున్నారో వాళ్ళని గుర్తించాలి, వాళ్ళని అక్కడి నుంచి రెస్క్యూ చేయాలి, తీసుకొచ్చిన వాళ్ళకి రీలొకేట్ చేసి రీహాబిలిటేట్ చేయాలి. సో ఇవి ప్రధానమైన అంశాలుగా పెట్టుకుని ప్రస్తుతం ముందుకు వెళ్తున్నారు. ఆ తర్వాత